యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటల గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాము. యేసుక్రీస్తు సిలువలో పలికిన మొదటి మాట, యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఈ వాక్యం మనకు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో కనిపిస్తుంది. యేసు సిలువలో పలికిన మొదటి మాట, దీనిని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మనం అనుదినం మన ప్రార్థనలో అనేక సంగతులను వింటూనే ఉంటాం. చేసే పనిలో ఒత్తిడి పెరిగినప్పుడు ప్రార్థన, ప్రార్థనా భారాలు రెండూ తగ్గిపోతాయి. అనుకోకుండా ఏదైనా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనాల్సి వస్తే ప్రార్థనలో ఎక్కువ భాగం మన కోసమే. చివర్లో కాస్త కుటుంబం కోసం లేదా అత్యవసరం ఉన్న మన సన్నిహితుల కోసం ప్రార్థన చేస్తాం. సిలువలో యేసుక్రీస్తు జీవితం దాదాపుగా ముగిసినప్పుడు బాధ తీవ్రంగా ఉన్న సిలువను వీక్షిస్తున్న తల్లి కోసం లేదా శిష్యుల కోసం ఆయన ప్రార్థన చేయలేదు. అంతేకాదు, సిలువలో ఆయన మరణం ద్వారా భవిష్యత్తు ప్రణాళికలో నిర్మించబడే సంఘం కోసం కూడా ఆయన ప్రార్థన చేయలేదు. ఆ వేదనకు బదులుగా శత్రువుల కొరకు ఆయన ప్రార్థించాడు. ఆయనను హింసకు గురిచేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలని కాదు, కానీ వారిని క్షమించమని తండ్రిని వేడుకున్నాడు. శత్రువుల కోసం ప్రార్థించే క్రీస్తు ప్రేమలోని గొప్పతనం గూర్చి మనం నేర్చుకోవలసిన వారమై ఉన్నాము. ఈ ప్రేమ ఎటువంటి శత్రువులనైనా మిత్రులుగా మార్చేయగలదు. దోషులు ఉండవలసిన స్థానంలో వారికి బదులుగా ఏ తప్పు చేయని వ్యక్తి ఆ స్థానంలో శిక్ష పొందడం, అదే ఆ శిలువ గొప్పతనం. యేసుక్రీస్తు షరతులు లేని ప్రేమను నేర్పించాడు. ఏడు మారులు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకైనా క్షమించాలి. ఎటువంటి పాపాత్ములైనా చివరికి ఆయనను సిలువ వేసిన వారినైనా క్షమించగల ప్రేమ స్వరూపి ఆయన. అసమానమైన ప్రేమ ఆ కలువరి ప్రేమ. అట్టి క్షమాపణ జీవితమే మనకు క్షమాపణ విడుదల. మనం కూడా ఈ క్షమాపణ ప్రార్థనను చేయ ప్రయత్నిద్దాం. అదే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. మనల్ని బాధ పెట్టే వారి కోసం మనం కూడా ఈ విధంగానే ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు సిలువలో పలికిన రెండవ మాటని మనం క్లుప్తంగా తెలుసుకుందాం.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ఈ వాక్యం మనకు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో కనిపిస్తుంది. మన జీవితాల్లో ఏదైనా మంచి జరిగినప్పుడు నిజంగా దేవుడున్నాడని, వ్యతిరేక పరిస్థితి ఎదురైతే అసలు దేవుడు ఉన్నాడా అని ప్రశ్న వేసేవారు మనలోనే ఉన్నారు. నిజంగా దేవుడంటే నాకెందుకు ఈ కష్టాలు వస్తాయని ఒకరంటే, అర్హత లేని నా జీవితానికి నీ దయ ప్రసాదించు దేవా అని ప్రాధేయపడేవారు మరొకరు. సర్వశక్తిగల సర్వాంతర్యామి అయిన దేవుడు మన శక్తిని బట్టి ఏ పనైనా సులువుగా చేయగలనమాట నమ్మని వారెవరూ లేరు. అయితే మనం అనుకున్నట్టు ఏ పనైనా జరగకపోయేసరికి ప్రశ్నలు అనేకం. నేను ప్రార్థించాను కదా, నా ప్రార్థనకు జవాబు ఎందుకు రాలేదు? నా ప్రార్థన దేవుడు విన్నాడా, వినలేదా? అసలు దేవుడు ఉన్నాడా? ఇటువంటి ప్రశ్నలు ఎన్నో మన మనసులో మెదులుతూ ఉంటాయి. నేనంటాను, నా ప్రార్థన దేవుడు విని కూడా ఎందుకు నాకు ఇలా జరిగింది అని ఆలోచించే వారికంటే, నా ప్రార్థన దేవుడు వినేలా లేదు అని తనను తాను పరిశీలించుకునేవారు, మరియు నా ప్రార్థన దేవుడు విని కూడా నాకు సహాయం చేయలేకపోయాడంటే నాలో ఏదైనా అయిష్టత ఉందేమో అని సరిచేసుకునేవారు, వారంటేనే దేవునికి ఇష్టం. ఈ రెండు స్వభావాలు కలిగిన ఇద్దరు యేసు సిలువకు ఇరువైపులా ఉన్నారు. వారు కూడా యేసుతో సిలువ వేయబడ్డారు. శ్రమ కలిగినప్పుడు ఒకడు దూషించాడు, కానీ మరొకడు తన జీవితంలో తాను పొందబోయే శ్రమ తనకు తగదని, చేసిన పాపాలకు తగిన శిక్ష పొందుతున్నానని ఒప్పుకున్నాడు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువని నమ్మి నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని వేడుకొన్నాడు. మరణపు అంచుల్లో ఆ వ్యక్తికి కలిగిన పశ్చాత్తాపం ఆ క్షణమే అతని జీవితాన్ని మార్చివేసింది. యేసుక్రీస్తు ఆ వ్యక్తి మాటలను విన్నాడు. అసలు అడగలేదు, తీర్పు చెప్పలేదు, కారణాలు అసలే అడగలేదు. మారు మాట్లాడకుండా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని అన్నాడు. సిలువలో గొప్పతనం ఇదే. మనం ఎటువంటి జీవితం జీవించినా, ఎటువంటి పరిస్థితుల్లో మనమున్నా సిలువ దగ్గరే క్షమాపణ దొరుకుతుంది. ఇదే యేసుక్రీస్తు క్షమ క్రమాపణలో కూడిన ప్రేమలో మనం పొందే రక్షణ. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో నేను చెప్పుచున్నాను అని దేవుడు పలికాడు. యేసుక్రీస్తు సిలువలో పలికిన మూడవ మాటని క్లుప్తంగా తెలుసుకుందాం. ఆ మాట ఏదనగా, దేవుడు మనల్ని ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. అయితే మనం ఆయన ఆయనను ఆయన యొక్క మాటలను విని ఆయనలాగే మనం కూడా తనను తాను తగ్గించుకుని వాడమై ఉండాలి. ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యోహానును యోహానుకు యేసయ్య చెప్పాడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం అలాగే ఇరవై ఏడో వచనంలో మనం చూస్తాం. కుమారుని పోగొట్టుకుంటున్న తల్లి బాధ ప్రథమ ఫలమైన యేసుక్రీస్తును పరిశుద్ధాత్మ ద్వారా పొందినప్పుడు ఆమె జీవితం ధన్యమయ్యింది. ఆయన్ని రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభువుగా చూడాలనుకుంది. ఈ లోకంలో ఏ తల్లైనా తన కుమారుని ఎడల ఎన్నో ఆశలు కలిగి ఉంటుంది. కానీ సిలువలో తన కుమారుణ్ణి చూడవలసి వచ్చేసరికి ఆమె హృదయం పగిలిపోయింది. ప్రసవ వేదన కంటే భయంకరమైన సిలువ శ్రమ చూస్తూ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కన్నీరు మున్నీరై విలపించింది. కడవరకు కుమారుని కనిపెట్టుకొని ఉంది. తల్లి పట్ల కుమారుని బాధ్యత, కుటుంబం యొక్క ప్రాధాన్యత, కుటుంబం పట్ల తన బాధ్యత ఎలా నిర్వర్తించాలో యేసుక్రీస్తు మాటలను బట్టి నేర్చుకోవచ్చు. అంతేకాదు, నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తల్లిని నీ తల్లిని సన్మానించుమను ఆజ్ఞ ఎడల ఆయన విధేయత చూసి నేర్చుకోగలము. తల్లిదండ్రులను గౌరవించి వారి ప్రతి సమస్యలో, ఇబ్బందిలో మన వంతు బాధ్యత కలిగి ఉండటం క్రీస్తును పోలి నడుచుకునే క్రైస్తవ జీవితం. తనకు అప్పజెప్పిన పనిని నెరవేర్చిన శిష్యుడు మనమాయనకు అందుబాటులో ఉండాలని దేవుడు పని అప్పచెప్పాడు. కానీ దేవునికి అందుబాటులో ఉన్న వారికే పని అప్పచెప్పుతాడని గ్రహించాలి. ఈ అనుభవం కేవలం క్రీస్తును సంపూర్ణంగా అర్థం చేసుకున్న వారికే సాధ్యం. యోహాను క్రీస్తును సంపూర్ణంగా అర్థం చేసుకున్నాడు కాబట్టే సిలువకు దగ్గరగా ఆయనకు అందుబాటులో ఉన్నాడు. ఇదిగో నీ తల్లి అని చెప్పగానే తన ఇంట మరియమ్మను చేర్చుకున్నాడు. క్రీస్తుకు ఎంత సన్నిహితంగా మనం జీవిస్తే అంత దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతాము. అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. క్రీస్తుతో మన అనుబంధం పరిపూర్ణమవుతుంది. ఈ అనుభవం గుండా ప్రయాణించే మనకు దేవుడు పని అప్పచెప్పుతాడు. అప్పచెప్పిన పనిని నెరవేర్చినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించి అభివృద్ధిపరుస్తాడు. మిగిలిన నాలుగు మాటలను మనం మరి ఒక ఆడియోలో విందాము. Praise the Lord.